Hi guys, welcome back to our channel. ఈ రోజు తెలంగాణలో జరగబోతున్న ఒక మెగా రివల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. అదే ప్రజా రవాణా వ్యవస్థలో వచ్చే బిగ్ చేంజెస్. మహాలక్ష్మి స్కీమ్ తో ఉచితంగా బస్సులో తిరుగుతున్న మహిళలకు ఇక కొత్త smart cards, common mobility cards C M C రానున్నాయి. ఇప్పటి వరకు ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ తీసుకుంటున్నారు కదా, కానీ ఫోటో క్లియర్ గా లేకపోవడం, నకిలీ కార్డులు, పొరుగు రాష్ట్రాల మహిళలతో గందరగోళం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి. ఇక ఇవన్నీ బాయ్ బాయ్. ఇక సిఎంసి కార్డుతో సింపుల్ గా ట్యాప్ చేస్తే ఉచిత ప్రయాణం రెడీ. అది మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇది సూపర్ మల్టీపర్పస్ కార్డ్. ఇందులో నగదు లోడ్ చేసుకొని హైదరాబాద్ మెట్రో రైల్లో కూడా యూజ్ చేయవచ్చు. ఫ్యూచర్ లో రేషన్, ఆరోగ్య సేవలు, ఇతర ప్రభుత్వ స్కీమ్స్ కూడా ఈ ఒక్క కార్డుతోనే సెటిల్. ఒకే కార్డుతో అన్ని. ఎంతో కూల్ ఐడియా కదా. మరి స్పెషల్ బెనిఫిట్ ఏంటంటే ఈ కార్డు వల్ల ప్రభుత్వానికి ప్రతి ప్రయాణం డిజిటల్ గా రికార్డ్ అవుతుంది. ఏ రూట్ లో మహిళలు ఎక్కువగా ట్రావెల్ చేస్తున్నారు, ఏ టైంలో రద్దీ ఎక్కువ, ఇవన్నీ క్లియర్ గా తెలుస్తుంది. దీంతో రద్దీ ఉన్న చోట ఎక్స్ట్రా బస్సెస్ పెట్టి ఆర్టీసీ నష్టాలు తగ్గించవచ్చు. అక్రమ టికెట్లకు ఫుల్ స్టాప్. ముఖ్యమంత్రి Revanth Reddy గారి విజన్తో రూపొందుతున్న ఈ ప్రాజెక్ట్ మొదట మహిళలతో స్టార్ట్ అయి తర్వాత అందరికీ స్మార్ట్ కార్డ్స్ వస్తాయి. తెలంగాణ డిజిటల్ రివల్యూషన్ కు ఇది నాంది. నిపుణులు చెప్తున్నారు ఇది రవాణా సామాజిక రంగంలో ట్రూ గేమ్ చేంజర్ అని. Maha Lakshmi Scheme ఇప్పటికీ రెండు వందల యాభై ఐదు కోట్ల ఉచిత ప్రయాణాలు, ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్రభుత్వం భరించింది. ఇక ఈ కార్డుతో మరింత స్మూత్ గా, స్మార్ట్ గా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ ఎలా ఉంది? మీరు Maha Lakshmi Scheme యూజ్ చేస్తున్నారా? ఈ కార్డు వచ్చాక ఎంత ఈజీ అనిపిస్తుంది? సో మీ థాట్స్ కామెంట్ లో చెప్పేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, take care.